హాయ్ అండి, very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. మీకు మీరు కోరుకునే విధంగా మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తూ ఉన్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు పాజిటివ్గా రావాలని కోరుకుంటున్నాను. షఫల్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో మనకి కూడా తెలియదండి. వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. Ten of Swords, Two of Pentacle, the Magician, Page of Wands, Tower card, Pentacle, Knight of Pentacle, the Empress, Ace of Cups, Eight of Pentacle, Knight of Swords. మీ యొక్క పర్సన్ యొక్క థాట్స్ అయితే ఎలాగున్నాయంటే చాలా బర్డెన్గా ఉన్నాయండి. తను మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి మీకు ఈ లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళినందుకు కూడా తనైతే చాలా రిగ్రెట్ కూడా ఫీల్ కావడం అనేది అయితే జరుగుతుందండి. అంత హ్యాపీగా అయితే మీ యొక్క పర్సన్ అయితే ఏం లేరండి. బర్డెన్గా లైఫ్ అనేది ఫీల్ అవుతూ ఉన్నారు. ఎప్పుడూ కూడా తనకి చేసిన దానికి పశ్చాత్తాపపడము, మీ గురించి ఆలోచించడము, నేను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేశాను, నా లైఫ్లో వండుకుంటూ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అనేది చేశాను, నా యొక్క ప్రాఫిటే చూసుకున్నాను, తను ఏమైపోతుంది, తన ఎమోషన్స్ ఎలాగా ఉంటాయి, నేను ఇలా చేయడం తప్పు అని నేను ఎప్పుడూ అనుకోలేదు, నాకు ఎప్పుడైతే ఎదురు దెబ్బ తగిలిందో అప్పటి నుంచే నేను ఇలా ఫీల్ అవుతున్నాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. థర్డ్ పార్టీ తనకి టోటల్ ఆల్ అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా తనకి నష్టం అనేది చేకూర్చింది. అది పరువు నష్టం, ఆస్తి నష్టము, శారీరక నష్టము, మానసిక వేదన ఇవన్నీ కూడా కలిగించడం అయితే జరిగింది. తను చేసుకున్న కర్మ తనైతే అనుభవిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు థర్డ్ పార్టీ తనని చూసి కూడా కొన్ని విధాలుగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎలా అంటే మీ యొక్క పర్సన్కి తన గురించి అర్థమైపోయిందని, ఇంకా కూడా మీ యొక్క పర్సన్ పైన చాలా ఎట్లా అంటే కోపంగా, కోపం అనేది ఉంది తనకి, తెలియని కోపము. బయటికేమో బాగానే ఉంటున్నారు చూడడానికి, నీకు నాకు ఏ సంబంధం లేదు అనేలాగు, లేకపోతే నీకు నాకేమన్నా శత్రుత్వమా, మన ఇద్దరం బాగానే ఉన్నాం కదా అనేలాగైతే నటిస్తుంది. పైన ఒక వేషము, లోపల ఇంకొక వేషము. ఎలాగంటే పైన వేషమేమో మీ యొక్క పర్సన్ జీవితాన్ని నాశనం చేసేలాగు, లోపల వేషమేమో తను ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకొని ఏం చేస్తుందో తెలియదు అనేలాగు మీ పర్సన్ యొక్క థాట్స్ అయితే ఉండడం అయితే జరిగింది. మీ పర్సన్ ఎలాగైతే థింక్ చేస్తారో, అది మీకు ఎలాగైతే డబుల్ కమిట్మెంట్ అంటే ఇది కాదు అది కాదు ఏది కూడా చేయరనమాట, అలా ఇచ్చేసేవారు. ఇప్పుడు థర్డ్ పార్టీకి కూడా మీ పర్సన్ అలాగే అన్నీ క్లారిటీ లేని కమిట్మెంట్లు అనేటిది ఇవ్వడం అనేది చేస్తూ ఉన్నారు, జగులు చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర కూడా చాలా మైండ్ గేమ్స్, ట్రిక్స్ అనేటివి ప్లే చేస్తూ ఉన్నారు. తనని ఎప్పుడు కూడా పొగుడుతూ ఉన్నారనమాట. నువ్వు చాలా great, you are looking very nice అనుకుంటూ థర్డ్ పార్టీని కూడా మీ యొక్క పర్సన్ అయితే ఎప్పుడు ఇంప్రెస్ చేయడానికి చాలా వేషాలు అయితే వేస్తూ ఉన్నారు. కానీ తన ఐడియాలజీ అయితే ఏం కూడా వర్కౌట్ కావడం అయితే లేదు. మీ యొక్క పర్సన్ చాలా ఇంకా ట్రిక్స్ ప్లే చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ పడిపోవడం లేదు. ఏం చేయాలి ఇప్పుడు, నేను ఏ లైఫ్ చూజ్ చేసుకోవాలి, ఈ థర్డ్ పార్టీ ఏమో నా పర్సన్ వైపు వెళ్ళనివ్వడం లేదు, నాకేమో ఇక్కడ టోటల్గా ఆల్ ఇన్ వన్గా లాస్, జీవితంలో ఏం లేకుండా పోయింది అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. బర్డెన్గా కూడా ఫీల్ కావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ యొక్క పర్సను ఎన్ని ట్రిక్స్ ప్లే చేసినా థర్డ్ పార్టీ నమ్మే విధంగా లేదు, థర్డ్ పార్టీ అక్కడి నుంచి రిలీజ్ చేయడం లేదు అని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీ గురించి కూడా మీ యొక్క పర్సన్ థింక్ చేస్తూ ఉన్నారండి. ఇక నేను నా పార్ట్నర్ని చేరుకుంటానా లేదా, లేదంటే ఈ థర్డ్ పార్టీతోటే లైఫ్ ఇదే విధానంగా భారంగానే ముందుకెళ్ళిపోతూ ఉంటుందా ఏంటి, అసలు ఎలాంటి లైఫ్ అనేది లైఫ్లో ఎటు వెళ్తుందో అర్థం కావడం లేదు, జీవితానికి ఒక గమ్యం లేదు, లక్ష్యం లేదు అని తనని తానే క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ అయితే చాలా బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. నేను ఇప్పుడు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మితే నా లైఫ్ ముందుకెళ్తుంది అని తనైతే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీ యొక్క పర్సన్ ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే, అది మొత్తం ఏదో జీవితం అంతా తలకిందులు అయిపోతుంది, ఎక్కడో పడిపోతూ ఉన్నాను, అయిపోయింది ఇక నేను చాలా పైనకి వెళ్ళిపోతున్నాను అనుకున్నాను, కానీ నేను ఒక లోయ లోపల పడిపోతూ ఉన్నాను. ఇప్పుడు నాకు ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుందా లేదా అని తనకు తానుగా question every minute, each and every minute తను థింక్ చేసుకుంటూ ఉన్నారు. కానీ మీ యొక్క పర్సన్కి ఉన్న సిచ్యువేషన్స్ అయితే ఎండ్ కాబోతూ ఉన్నాయి. తను ఎలాగైతే అనుకోకుండా ఒక అప్రాక్సిమేట్గా తన లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగిందో తనని చూజ్ చేసుకొని, అలాగే స్టెప్ బై స్టెప్ వాళ్ళ రిలేషన్ అనేది డిక్రీజ్ కావడం, వాళ్ళలో ప్రవర్తనలో మళ్ళీ డిక్రీజ్ అయ్యి మళ్ళీ వెనక్కి రావడము, ఇలా అయితే జరుగుతూ ఉన్నాయి. ఇద్దరి మధ్యలో చాలా డిఫరెన్సెస్ అయితే కనబడుతూ ఉన్నాయి క్యారెక్టర్లో. ఎలాగంటే తను ఒకలాగా థింక్ చేస్తున్నారు, మీ పర్సన్ ఒకలాగా థింక్ చేస్తూ ఉన్నారనమాట. ఇద్దరికీ కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అయితే లేదు. అలా కావడం వల్ల అక్కడ ఆ రిలేషన్ అనేది అయితే ఎండ్ కాబోతుంది. ఇప్పుడు తన లోపల కూడా మీ యొక్క పర్సన్కి, గతంలో మీ పర్సన్ ఎలా ఉండేవారంటే ఒక సైకో, ఒక శాడిజము, ఒక స్టూపిడ్ ఫెలో లాగా ఉండేవారనమాట. కానీ ఇప్పుడు తన ఐడియాలజీ అలా లేదు, చాలా బెటర్గా అయితే ఉంటూ ఉన్నారు. తనకి ఏది నిజం ఏది అబద్ధం అని ప్రతి ఒక్కటి కూడా తన కళ్ళతోటి చూసిన తర్వాతనే ఆ అంచనాలు అయితే వేయడం అనేది జరుగుతుంది. కొంచెం తన లోపల చేంజెస్ అయితే రావడం అయితే జరిగిందండి. తను ఎలాగైతే హై రేంజ్లో ఒకటేసారిగా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారో అలాగే అంటే step by step down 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 అవ్వకుండా మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. మీ గురించి వారికి అయితే ఆలోచనలు అయితే మొదలయ్యాయి. ఇప్పుడు చాలా బర్డెన్గా అయితే ఉంది. పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉంటూ ఉన్నారు, నెగిటివ్ వేలో లేరు. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉన్నారండి. పెంటికల్స్ తనకు సరిపడినంతగా లేవు. డబ్బు అనేది సఫిషియెంట్గా లేకపోవడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎలాగైనా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. హార్డ్ వర్క్ చేయడం వల్ల మనీ అనేది ప్రొవైడ్ అవుతుంది. ప్రాక్టికల్గా ఉండాలి అంటే తను ఎప్పుడు ప్రాక్టికల్ పర్సనే, కానీ మీకు అనేది ఎమోషనల్ లాస్ అనేది చేశారు కదా. అంటే మళ్ళీ బెటర్ లైఫ్ అనేది ఉండాలంటే నేను ఎంతో కొంత కష్టపడాలి, ఇతరుల పైన డిపెండెంట్గా ఉండొద్దు అనేది మీ పర్సన్ అయితే నేర్చుకున్నారండి. తను హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు.
మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీకు ప్రపోజల్ పెట్టాలి మీ ముందుకు. ఇప్పుడు మీరు తన కళ్ళకి చాలా స్మార్ట్గా ఒక యువరాణిలాగా, ఒక యువరాజులాగా కనబడుతూ ఉన్నారు. ఎంప్రెస్ అలా అన్నమాట. మీ యొక్క ఫాదర్లీ నేచర్, మదర్లీ నేచర్ తనకి గుర్తుకు రావడం, మీరు ఏం చేస్తూ ఉన్నారా అని మీ లైఫ్లోకి మీ పర్సన్ మిమ్మల్ని అయితే తొంగి చూస్తూ ఉన్నారండి. మీకు కనుక 888 నెంబర్ కనుక పదే పదే కనిపించినట్లయితే మీ యొక్క పర్సన్ మిమ్మల్ని అయితే తన గురించి అంటే మీ గురించి తను ఇతరులని స్టాక్ చేస్తూ ఉన్నారు. మీ పైన చాలా ఫీలింగ్స్, ఎమోషన్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయి తనకి. తన లోపల మార్పు అయితే 100% కనిపిస్తూ ఉంది. మీకు పింక్ అనేది ఆ ఊరికే పదే పదే కనిపించినట్లయితే ఆ కలర్ యొక్క ఇండికేషన్ ఏంటంటే అది ఒక ప్యూర్ లవ్ అన్నమాట. దాని వల్ల మీ యొక్క లైఫ్ అనేది చేంజ్ కావడము, అది మీ లోపల కూడా చాలా పరివర్తన అనేది రావడం అనేది జరుగుతుందండి. పింక్ కలర్ వల్ల, బేబీ పింక్ వల్ల మీ లోపల కూడా మీ లైఫ్లో కూడా చాలా చేంజెస్ అయితే రావడం అనేది జరుగుతుంది. మీ యొక్క పర్సన్ అయితే మీ వద్దకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ప్రపోజల్ కూడా పెట్టాలని అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ ప్రపోజల్ కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఎందుకంటే మీరు గతంలో లాగా మీ యొక్క పర్సన్ని చేజ్ చేయడం, తన వెంట పడడం ఇదంతా కూడా ఏం చేయట్లేదు. మీ యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది చూసుకుంటూ మీరు ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. మీరు ఇప్పుడు చాలా యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు. మీరు గతంలో యాటిట్యూడ్ చూపెట్టలేదు, ఇప్పుడు ఆ గతంలో దానికంటే మచ్ మోర్ యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు. మీ యాటిట్యూడ్ అనేది మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. అది తను తట్టుకోలేకపోతూ ఉన్నారు. మీ లైఫ్లో మీరైతే చాలా అడ్వెంచర్స్ అనేటివి కూడా చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది అని తనకి చాలా క్యూరియాసిటీ అయితే ఉంది. అది మీరు చెప్పడం లేదు. అది మీది ఎలాగ ఉందంటే చూడనీకి సింపుల్గా ఉందండి, కానీ బట్ మీరు ఏదో అయితే చేస్తూ ఉన్నారు. అది తను చేసేలాగా కాకుండా కొంత భిన్నమైన రూట్లో మీరైతే వెళ్తూ ఉన్నారు. అది మీ యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉంటూ ఉంటుంది. దానివల్ల మీ పర్సన్ చాలా మైండ్ గేమ్స్, స్ట్రాటజీస్ ప్లే చేసి మిమ్మల్ని అంటే ఏదో ఒక రకంగా మెంటల్గా హెరాస్మెంట్ అనేది చేయాలనేది తన టార్గెట్. బట్ మీరు అలాగా లేరు. తన ఐడియాలజీ ఏది కూడా రిసీవ్ చేసుకునే వేళలో అయితే లేరండి. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీద్దాము, ఏం చెప్తూ ఉన్నారో చూద్దామండి. ఈచ్ కార్డుకి కూడా తీద్దాము.
మీరు చాలా మెకానికల్గా మారిపోయారు. అంటే హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. అది మీ అన్నీ కూడా ఎమోషన్స్ అన్నీ కూడా అంటే ఎలాగంటే ఒక సిస్టమేటిక్గా పెట్టుకొని ఉంటూ ఉన్నారని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. తను మీరు ఎలాగంటే ఇప్పుడు ఒక స్విమ్ చేసుకుంటూ అది ఎలాగైతే వాటర్లో ఉండిపోతారో అలా అది బ్రీతింగ్ అనేది తీసుకుంటూ ఉంటారో అలా కూడా మీరు చేస్తూ ఉన్నారు అని కూడా మీ యొక్క పర్సన్ యొక్క ఇంటెన్షన్. అలా అయితే వారు ఫీల్ అవుతూ ఉన్నారండి. మీరు ఇప్పుడు అంటే డైలీ మనకు మార్నింగ్ అనేది డైలీ ఎర్లీ మార్నింగ్ సూర్యోదయాన్ని చూస్తే ఎలా ఉంటుందో చాలా కలర్ఫుల్గా మనల్ని అట్రాక్ట్ చేసేలాగు కొత్తగా కనబడుతుంది. ఆ సూర్యోదయాన్ని చూడడం వల్ల కూడా మన లైఫ్లో చాలా చేంజెస్ అయితే వస్తూ ఉంటాయి. మీ లైఫ్లో కూడా చాలా చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. మీరు అవి మీ యొక్క పర్సన్ మీ గురించి స్టాక్ చేయడం వల్ల తనకి కూడా ఇవన్నీ అర్థమవుతూ ఉన్నాయి. మీ గురించి అయితే తను చాలా ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు మీరు ఎలా కనబడుతూ ఉన్నారంటే ఒక యాటిట్యూడ్ చూపెట్టుకుంటూ ఒక డిగ్నిఫైడ్ పర్సన్ ఎలా ఉంటారో అలాగైతే మీరు తన కళ్ళకైతే కనిపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తనకి ఉన్న అదర్ లవ్స్ అవన్నీ కూడా ఎండ్ అనేది సిచ్యువేషన్స్ అన్నీ కూడా క్లోజ్ అనేది కాబోతూ ఉన్నాయి. తన ఫాస్ట్ వాళ్ళు ఆ చీటింగ్ చేసిన పర్సన్స్ అందరినీ కూడా తనైతే తన లైఫ్లో నుంచి వెళ్ళి రిమూవ్ అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నాడు. మళ్ళీ మిమ్మల్ని మీకు సారీ చెప్పాలి, మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని మీ వెనకాల పడుతూ ఉన్నారండి. కానీ మీరు పట్టించుకోవడం లేదు. మీతోటి ట్రావెల్ చేయాలని అయితే చూస్తూ ఉన్నారు. కానీ మీరు తన యాక్షన్స్ అయితే రిసీవింగ్ చేసుకునే పొజిషన్లో లేరు. తను చేసిన దానికి మీరు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే మీ యొక్క ఫాస్ట్ అనేది మీకు గుర్తుకు రావడము, మిమ్మల్ని తను ఎలా చేశారంటే ఒక స్కెల్టన్ మాదిరిగా చేసేసారు. చేసేసి జీవము ఉండగానే ఒక జీవోత్సవంలాగా చేయడం అయితే జరిగింది. అది ఆ ఫీలింగ్స్ అన్నీ మీకు పదే పదే మైండ్లో రివీల్ అవుతూ ఉన్నాయి. దాన్ని మీరు మర్చిపోలేకపోతూ ఉన్నారు. అది మీకు చాలా బర్డెన్గా ఉంది. అది మీకు ఇప్పుడు మీరు ఎలాగంటే మీకు తను చేసిన చీకటి కూడా మీకు గుర్తుకు రావడం, మీ మైండ్లో పెట్టుకున్న అంటే మీ సబ్కాన్షియస్ మైండ్లో అది ఒక పేజీ అనేది రాసి పెట్టేసుకున్నారు. దాన్ని పైన అక్షరాల లాగా అవి మీరు చెరిపివేయడం లేదనమాట. అది అంటే మీరు ఎందరితో కలిసిపోయినా, ఎంత యాటిట్యూడ్ చూపెట్టినా, ఎన్ని ఎక్సర్సైజ్లు చేసినా, మీ లైఫ్ అనేది ఎంత బ్రైట్గా ఉన్నా కూడా తన చేసిందే మీకు పదే పదే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. మనం కదా ఒక సీక్రెట్ వస్తువు అనేది మనం దాచిపెట్టుకుంటే దానిపైన అన్నింటిపైన మనకు అది కేరింగ్ అనేది ఉంటుంది. మన డైలీ వర్క్ అనేది చేసుకుంటాము. బట్ మనకు ఆ వస్తువు పైన పదే పదే అది మన ఇంట్యూషన్కి చెప్తూ ఆ వస్తువు అక్కడ ఉంది అని చెప్తుంది అనమాట. అలాగనమాట మీకైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. తను చేసింది, తను మాట్లాడిన ప్రతి మాట కూడా తనకి గుర్తుకు రావడం, మిమ్మల్ని హర్ట్ చేసింది ప్రతి ఒక్క మాట తనకి గుర్తుకు రావడం, మిమ్మల్ని ఎందుకు అన్నాను అని తనైతే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి ఎలా రావాలి, ఏం మీరు నమ్మేలాగు లేరు అని తనైతే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు తను ఎలాగంటే తన యొక్క జీవితాన్ని ఒక బూడిదలో పోసిన పన్నీరులాగా చేసేసుకున్నారు. అది మొత్తము తన లైఫ్ అయితే మొత్తం ఒక మడ్ అయిపోయింది అనమాట, ఒక బురద జీవితం అయిపోయింది అని తనైతే ఫీల్ అవుతూ ఉన్నారు. ఎలాగైనా మళ్ళీ మిమ్మల్ని రీచ్ అయితేనే తన యొక్క లైఫ్కు గోలు, తన లైఫ్ ముందుకెళ్ళడము, తనకంటూ వాల్యూ అనేది ఉంటుంది అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. గతంలో లాగైతే లేవండి తన ఫీలింగ్స్ అయితే కొంచెం చేంజ్ కావడం, మీ వైపు ఆలోచనలు రావడము, వాళ్ళ ఇప్పుడు ఏ లవ్లో అయితే ఉన్నారో, ఏ థర్డ్ పార్టీ లవ్లో అయితే ఉన్నారో అక్కడ కూడా తనకి చీటింగ్ అయితే జరుగుతుంది. కానీ మీకు చేసిన ఆ థర్డ్ పార్టీ చేసిన మేము థర్డ్ పార్టీని ఇన్వాల్వ్మెంట్ చేసి వాళ్ళని లవ్ చేసి మీకు చేసిన ద్రోహం కూడా తను కూడా గుర్తుకు తెచ్చుకోవడం అయితే జరుగుతుంది. చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా మీకు మీ యొక్క పర్సను ఏంజిల్స్ ద్వారా ఏం మెసేజెస్ పంపిస్తూ ఉన్నారో చూద్దామండి. మీరు ఏదైనా బ్యాడ్గా థింక్ చేసినా, మీరు ఏదైనా వర్క్ చేయాలనుకున్నా కూడా ఇప్పుడు ఏవి కూడా చేయకండి, నో అని మీకు ఏంజిల్స్ సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. అంటే మీరు ఇప్పుడు ఏదైనా పర్ఫెక్ట్గా చేయాలి, నేను ఇది ఇలా చేస్తా అంటే అది అలా చేయకండి, మీకు ఇది సరి అయిన సమయం కాదు అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి.
Get more information. ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఉండినట్లయితే దాని గురించి ఇంకా పూర్తిగా సమాచారాన్ని సేకరించండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారు. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది రాబోతుంది. మీరు కోరుకున్న లైఫ్ అనేది కూడా మీరు చూస్తారు. అది కూడా చాలా టైం అయితే పట్టదు అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. If you believe, నమ్మండి. మీరు నమ్ముతేనే మీకు అవి జరుగుతాయండి. నమ్మకపోవడం వల్ల కొన్ని కోల్పోవడం కూడా జరుగుతుంది. ఎప్పుడైనా మీ కళ్ళతోటి చూసిందే నమ్మండి. ఇతరులు చెప్పిన ఏ బ్యాడ్ టాకింగ్ కూడా మీరు వినకండి. ప్రాక్టికల్గా వెళ్ళి చూడండి. మీకు అదేదైనా నెగిటివ్ సిచ్యువేషన్ ఉంటే అది నెగిటివా కాదా అని అక్కడికి ప్రాక్టికల్గా వెళ్ళి చూసిన తర్వాతనే నమ్మండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్పడం అయితే జరుగుతుందండి. There is something better. మీకు ఉన్న సిచ్యువేషన్స్ కూడా సంథింగ్ బెటర్గా అయితే మారబోతూ ఉన్నాయి. చేంజెస్ అనేటివి రాబోతూ ఉన్నాయని ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి కూడా రెజినేట్ అవుతుందో చూద్దామండి. కర్కాటక రాశి, మీనరాశి, ధనస్సు రాశి, మకర రాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్ చూసినట్లయితే V letter, Y letter, M letter అండి. M letter and W letter, B letter, G letter, H letter, R letter. Sorry అండి, ఇది ఆర్ లెటర్ అండి. J letter, U letter, X letter, N letter, T letter, P letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. తను మీ పైన అయితే పాజిటివ్గానే ఉన్నారు, నెగిటివ్గా అయితే లేరు. తన లోపల కూడా మార్పులు అయితే కలుగుతూ ఉన్నాయి.
మీ యొక్క పర్సన్ అయితే డే బై డే ఇంక్రీజ్ కావడం, అంటే తనకి ఎవరికైనా జ్ఞానోదయం అయిన తర్వాతనే మనిషిలో పరివర్తన అనేది వస్తుంది. మీరు తనకి ఎంతో చెప్పి చూసారండి, కానీ తను చేంజ్ కావడం అనేది జరగలేదు. తన యొక్క యాటిట్యూడ్ అనేది చూపెట్టడం ఏ విధానంగా కూడా తనైతే మార్చుకోలేదు. మిమ్మల్ని చాలా హింస పెట్టారు. మిమ్మల్ని హింస పెట్టిన దానికి మిమ్మల్ని యూనివర్స్ పక్కకు ఉంచేసి తనకి బుద్ధులు నేర్పుతూ ఉంది. ఈ లాంగ్ డిస్టెన్స్ పీరియడ్ కూడా తనకి జ్ఞానోదయం పీరియడే అని మీరైతే భావించండి. ఎవరైనా చెప్తే వినాలి లేదా చెడితే చూడాలి అని అంటారు కదా, మీకు చేసిన దానికి తన లైఫ్లో ఏమేం లాస్ అవుతారో తనకి ఫైనల్ రికవరీలో అయితే తను చూడబోతూ ఉన్నారు. అంటే కొందరికి కొన్ని కోల్పోయిన తర్వాతనే జ్ఞానోదయం కావడం అనేది జరుగుతుంది. చెప్తే వినని వాళ్ళని చెడిపోతే చూడాలి అని అంటారు కదా, మీ యొక్క పర్సన్ వే అయితే అలాగే ఉంది. తను అంటే అవసరమైన వాళ్ళనేమో అనవసరమైన వాళ్ళగా భావించడం, అనవసరమైన పీపుల్ని అవసరమైన పీపుల్గా భావించడం చేశారు. అంటే మన అనే వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, మనకి ఎవరు గోతులు తవ్వుతూ ఉన్నారు, ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనేది లేకుండా తనకి నచ్చినట్టుగా చేయడం అయితే జరిగింది. తను చేసిన దానికి తనే అనుభవించబోతూ ఉన్నారనమాట. అంటే మీరు ఒక బంధం పరంగానే తన లైఫ్లోకి అయితే వెళ్ళడం అనేది జరిగింది. తను ఆ బంధాన్ని అడ్డు పెట్టుకొని తను ఎక్స్ట్రా ఎఫైర్స్ పెట్టుకొని మీకైతే తీరని ద్రోహం అయితే చేశారండి. తను చేసిన కర్మకి తనే అనుభవించబోతూ ఉన్నారు. మీరు 100% చూస్తారు. మిమ్మల్ని మీకు ఈ లాంగ్ డిస్టెన్స్ పీరియడ్లో తను మీ పైన కూడా చాలా అకృత్యాలకి, చాలా దాడులకైతే పాల్పడ్డారు. తన యొక్క లైఫ్ ఎండింగ్ పీరియడ్ అనేది మీకు యూనివర్స్ అయితే చూపెట్టబోతుంది. తను ఎలాగా ఉంటారు, తన యొక్క డౌన్ఫాల్ స్టేజ్ కోసమే మిమ్మల్ని అయితే ఈ రోజు వరకు యూనివర్స్ మీకు ఎంతో మిమ్మల్ని మోటివేషన్ చేసి నిల్చోబెట్టిందండి. తన మీకు చేసింది కూడా మీరు చూస్తారు. 100% మీరు కోరుకునే విధంగా రికవరీ ప్రోడక్ట్ అనేది వస్తుంది. కాకపోతే కొంత టైం అనేది పడుతుంది. ఎందుకంటే చెడు వెళ్ళినంత త్వరగా మంచి అనేది జరగదు. మంచి జరగాలంటే చాలా టైం పడుతుంది. దానికి కాలమే సమాధానం చెప్తుంది. మీరైతే చూడండి, మీ లైఫ్లో చాలా అడ్వెంచర్స్ అనేటివి జరగబోతూ ఉన్నాయి. అన్నీ కూడా ఇక కమింగ్ ఆన్ the వేలో అన్నట్టు స్టెప్ బై స్టెప్ అయితే చూస్తారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే లీవ్ చేయండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్పుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.